తేజో మహాలయం అని అంటాడు.
కట్టడం తేజో మహాలయము.
తేజో మహాలయం అంటాడు.
దాంట్లో ఇప్పటికీ ఇరవై ఏడు గదుల్ని కృత్రిమ గోడలతో మూసేశారు.
అవును అవును
దాని లోపల చాలా హిందుత్వానికి, హిందూ దేశానికి, హిందువులకి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయి. అది అక్బర్ అనుకుంటా, I think అక్బరో వాడి బాబు బాబరో, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు రాజా మాన్ సింగ్ నుంచి ఎక్స్చేంజ్లో తీసుకున్నారు దాన్ని.
అట. అవును.
ట్రూ ఇది as per history.
and PN ఓక్ అని ఆయన దీని మీద రీసెర్చ్ చేశారు.
అవును
Of course the great historian, మన కమ్యూనిస్ట్ హిస్టోరియన్స్ ఆయన్ని శుభ్రంగా అణగదొక్కారు.
అవును అవును
ఆయన రాసిన దాంట్లో కూడా మీరు చెప్పినటువంటి ఇన్ఫర్మేషనే.
ఇది ట్రూ అండి. అంటే ఇప్పుడు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర అన్ని రికార్డ్స్ ఉంటాయి. ఏ రికార్డులో ఇది షాజహాన్ కట్టాడని లేదు. ఇది షాజహాన్ కట్టినట్టుగా మా దగ్గర ఏ ఆధారాలు లేవు.
మళ్ళా శ్రీశ్రీ రాస్తాడు కదా, తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు?
రాళ్ళెత్తిన కూలీలు మాన్సింగ్ పెట్టించిన కూలీలు, షాజహానో బాబరో పెట్టించిన కూలీలు.
మా